నమస్తే, CH9TV న్యూస్కి స్వాగతం. పేద ప్రజల గుండెల్లో ధైర్యం జగనన్న ఎంసీ విజయనందారెడ్డి విస్తృతంగా సేవా కార్యక్రమాలు. చిత్తూరు నియోజకవర్గం పేద ప్రజల గుండెల్లో ధైర్యం జగనన్న అని చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయనందారెడ్డి అన్నారు. శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం పార్టీ పతాకాన్ని ఎగరవేసి, కేక్ కత్తిరించి అన్ని వార్డులలోనూ కార్యకర్తలకు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పేద ప్రజలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో జనం పాల్గొన్నారు. అనంతరం ఏరియా హాస్పిటల్లో బాలింతలకు, రోగులకు పండ్లు, బ్రెడ్, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంసీ విజయనందరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు, పార్టీ శ్రేణులకు గుండె ధైర్యమన్నారు. విలువలకు కట్టుబడి నా నేత అన్నారు. ఆయన సీఎంగా పనిచేసిన సమయంలో 95% ఎన్నికల హామీలు నెరవేర్చిన ఘనత ఆయనకు మాత్రమే దక్కుతుందన్నారు. తన పాలనలో పేదల జీవితాల్లో మార్పులు తీసుకొచ్చారన్నారు. 5 ఏళ్లు జగన్ పాలన, 6 నెలలు కూటమి పాలనకు తేడా నేడు ప్రజలు అర్థమవుతుందన్నారు. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం నిలబడే వ్యక్తి జగనన్నని, ఆయనకు అడుగు జాడల్లో తాము నడుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ చంద్ర పురుషోత్తం రెడ్డి, జ్ఞాన జగదీష్, కార్పొరేటర్ మధు, కేపీ శ్రీధర్, దొడ్డిపల్లి శివ, చిత్తపార కృష్ణమూర్తి రెడ్డి, కొంగారెడ్డిపల్లి రూపేష్ రెడ్డి, ముత్తు ప్రేమ్ కుమార్, రాజన్ బాబు, మహిళా అధ్యక్షురాలు గాయత్రి దేవి, చక్రి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన నాయకుడు మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మనమందరం ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాం. అదేవిధంగా చిత్తూరు పట్టణంలో అనేక స్థలాల్లో జన్మదిన వేడుకలకు ప్రిపేర్ చేయడం జరిగింది నాయకులందరూ కలిసి. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడెక్కడైతే ప్రిపేర్ చేశారో అక్కడికి మీరందరూ కూడా అందరం కలిసికట్టుగా రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏ కార్యక్రమం మనం చేపట్టినా మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఏ కార్యక్రమానికి కూడా భయపడకుండా ముందుండి కలిసికట్టుగా సాగాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా 27వ తారీఖు నాటికి విద్యుత్తు మీద పేదలకు విద్యుత్ భారం 16,000 కోట్లు పేదల మీద మోపారు కాబట్టి విద్యుత్ డిఈ ఆఫీసులందు వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మనమందరం 1 కిలోమీటర్ నుంచి పాదయాత్ర చేసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో కూడా ప్రతి కార్యకర్త కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా 3వ తారీఖు నాటికి చదువుకున్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన ఈ రెండు ఏది కూడా రాలేదు కాబట్టి దాని మీద కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి 3వ తారీఖు కూడా మీరందరూ ఒక సైనికుల్లాగా రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం ఆయనకి ఇచ్చే జన్మదిన కానుకలు ఏమంటే ఆయన నిర్దేశించినటువంటి కార్యక్రమాల్ని మనం బ్రహ్మాండంగా చేసినప్పుడే అదే ఆయనకు నిండు నూరేళ్ల ఆయుష్ అని ఈ సందర్భంగా మనమందరం గుర్తు చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా మనమందరం ఐకమత్యంగా దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకులకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. ఈరోజు.